ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. జస్ట్ ఇప్పుడే ఫ్రెష్ అయ్యాను అనమాట. ఇప్పుడు ఇది నా టైము. సో నేను మీతో అయితే ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. నేను రీసెంట్గా తెలుసుకున్నాను అనమాట ఈ విషయాన్ని. సో నాకు తెలిసింది మీకు చెప్పడమే నా పని కదండి. అండ్ ఇప్పుడు మనకి సీజన్ అనమాట. ఇప్పుడు జనవరి మంత్ వచ్చేసింది. ఇప్పుడు మనకి చాలా ఫెస్టివల్స్, ఫంక్షన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదండి. సో నేను తెలుసుకున్న ఈ విషయాన్ని మీకు ఇప్పుడే చెప్పానంటే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మేబీ ఈ విషయం మీ అందరికీ తెలిసే ఉండొచ్చు, కొంతమందికి తెలియకపో ఉండొచ్చు. నాకులాగా లేట్గా తెలుసుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదండి. సో నాకు తెలిసిందైతే మీతో చెప్తున్నాను. నేను రీసెంట్గా ఒక వీడియో పెట్టాను, మీకు గుర్తుందా? December 31న ఒక వీడియో పెట్టాను. ఆ రోజు ఎల్లో కలర్ శారీ కట్టుకుని ఫస్ట్ టైం నేను మేకప్ వేసుకుంటున్నాను, నేను ఎలా ఉన్నానో వేసుకుని చూపిస్తానని మీకు చూపించాను కదండి. సో ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా బాగున్నావు అనేసి, బాగోలేదనేసి ఇలాగా బాగా చెప్పారు. బాగా వేసుకోలేదని కొంతమంది చెప్పారు. అండ్ కొంతమంది అయితే సలహాలు ఇస్తూ కూడా కామెంట్స్ పెట్టారు. కొంతమంది ఇన్స్టాగ్రామ్లో కూడా మేకప్ వేసుకునే ముందు ఇలా చేయాలి అలా చేయాలని సలహాలు ఇచ్చారండి. మరి అయితే ఇంతమంది ఇన్ని సలహాలు ఇస్తున్నప్పుడు ఫస్ట్ టైం వేసుకున్న నాకు చాలా కన్ఫ్యూజన్గా అనిపించింది. అప్పుడు నేను వెంటనే CureSkinలో డాక్టర్ ఉంటారు కదండి, మనకి కంప్లీట్గా ఫ్రీ అది. వన్స్ మనం ప్రోడక్ట్లు కొనుక్కున్నాక వాళ్ళతో మనము రెగ్యులర్గా టచ్లో ఉండొచ్చు. అప్పుడు నేను డాక్టర్ని అడిగాను అనమాట, ఇలా నేను ఫస్ట్ టైం మేకప్ వేసుకున్నాను, అయితే నాకు తెలీదు ఎగ్జాక్ట్గా మేకప్ వేసుకున్నప్పుడు ఎలాంటి ఫాలో అవ్వాలి ఏంటి తెలియదు అనేసి డాక్టర్ని అయితే కనుక్కున్నానండి. అప్పుడు నాకు డాక్టర్ అయితే ఒక విషయాన్ని చెప్పారనమాట. అయితే ఇప్పుడు నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మనకి జనవరి మంత్, ఈ మంత్లో మనకి చాలా ఫెస్టివల్స్ ఉంటాయి. పొంగల్ ఉంటుంది, తర్వాత నుంచి మనకి మ్యారేజెస్ అని ఇవన్నీ ఇలా జరుగుతూ ఉంటాయి. సో అమ్మాయిలందరూ వాళ్ళ స్కిన్ పైన ఎక్కువగా ఫోకస్ చేస్తారంటే ఆ ఫెస్టివల్లో ఆ ఫంక్షన్లో అందంగా కనిపించాలనేసి రకరకాల ప్రొడక్ట్స్ని యూజ్ చేస్తూ ఉంటారు. అండ్ మేకప్స్ కూడా బాగా వేసుకుంటూ ఉంటారు కదండి. అప్పుడు నాకు డాక్టర్ ఏమని చెప్పారంటే, మీరు వేసుకున్న మేకప్ మీకు అందంగా కనిపించాలి అంటే మీరు ఏం చేయాలి అంటే ఫస్ట్ మీ స్కిన్ కేర్ అన్నది కంపల్సరీగా ఫాలో అవ్వాలని చెప్పారండి. నేను ఫస్ట్ టైం మేకప్ వేసుకున్నప్పుడు నాకు తెలీదు, నేను ఈ ప్రొడక్ట్స్ను వాడేసి మళ్ళీ అది వాడేస్తే స్కిన్ ఏమన్నా అయిపోతుందేమో అనుకున్నానండి. అయితే మనం ఏ మేకప్ వేసుకున్నా ఫస్ట్ మనము రెగ్యులర్గా యూజ్ చేసే ప్రోడక్ట్ని యూజ్ చేసి, అంటే బేసిక్ స్కిన్ కేర్ ఉంటుంది కదా, ఎవ్రీడే స్కిన్ కేర్ తీసుకుంటాం కదా, మేకప్ ప్రతిరోజు వేసుకోరు కదండి. సో ప్రతిరోజు తీసుకునే స్కిన్ కేర్ని ఫాలో అయిన తర్వాతనే మనము మేకప్ అయితే వేసుకోవాలంటండి. అయితే నాకు అసలు ఆ విషయం తెలీదు. అండ్ మీకు తెలుసా, నేను మేకప్ ఫస్ట్ టైం వేసాను. అండ్ నేను స్కిన్ కేర్ స్టార్ట్ చేసిందే 6 మంత్స్ నుంచి అండి. ఈ CureSkin start చేసి నేను 6 మంత్స్ అవుతుందా. నేను స్కిన్ కేర్ స్టార్ట్ చేయడం కూడా 6 మంత్స్ నుంచి. అంతకుముందు ఎప్పుడు ఏమైనా తలస్నానం చేసినప్పుడు సున్నుపిండి పెట్టుకోవడం తప్పించి తర్వాత నేను ఫేస్కి ఏనాడు ఏమీ రాయలేదండి. జస్ట్ ఒక బొట్టు మాత్రమే పెట్టుకునేదాన్ని. స్కిన్ కేర్ ఇప్పుడు మాత్రమే స్టార్ట్ చేశాను, అది కూడా క్యూర్ స్కిన్తోనే మొదలుపెట్టాను నేను స్కిన్ కేరు. సో ప్రతిరోజు అయితే నేను ఈ స్కిన్ కేర్ని ఫాలో అవుతున్నానండి. అయితే మేకప్ వేసుకున్నప్పుడు ఇవి అవాయిడ్ చేయాలేమో అనుకుని నేను స్కిన్ కేర్ ఏమీ ఫాలో అవ్వకుండా డైరెక్ట్ మేకప్ అయితే వేసేసాను అనమాట. ఆ తర్వాత ఇన్స్టాగ్రామ్లో నాకు కొంతమంది సబ్స్క్రైబర్స్ కామెంట్స్ పెట్టారండి, అక్క నువ్వు రెగ్యులర్గా యూజ్ చేసే క్రీమ్ని రాసుకున్న తర్వాత, అంటే సన్ స్క్రీన్ లోషన్ కానీ లేదా మాయిశ్చరైజర్ కానీ ఏదైనా యూజ్ చేసిన తర్వాత అప్పుడు మేకప్ ప్రోడక్ట్ని యూజ్ చేస్తే స్కిన్ పైన అది మనకి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అక్క, అండ్ మనకి బాగుంటుంది కూడా చూడడానికి అనేసి సబ్స్క్రైబర్స్ చెప్పారండి. ఇదే విషయాన్ని నేను డాక్టర్ని అడిగితే డాక్టర్ అయితే మనము మాయిశ్చరైజర్ అవి ఏమన్నా రాసుకున్న తర్వాతనే మేకప్ వేసుకోవాలి, అప్పుడే మీరు వేసుకున్న మేకప్ మీకు అందంగా కనిపిస్తుంది అనేసి నాకు డాక్టర్ అయితే చెప్పారండి. సో నేను తెలుసుకున్న విషయాన్ని అయితే మీతో నేను షేర్ చేస్తున్నాను. మేబీ ఇది మీకు యూజ్ అవుతుంది అనేసి మాత్రమే చెప్తున్నానండి. సో నేనైతే ఏమైనా డౌట్స్ వచ్చాయనుకోండి వెంటనే డాక్టర్ని అయితే నేను అడుగుతాను అనమాట. మనకి CureSkin app కంప్లీట్గా ఫ్రీ, మనము డాక్టర్స్ ఎప్పుడు కావాలంటే అప్పుడు మాట్లాడుకోవచ్చండి. మనకి ఏ డౌట్ వచ్చినా వాళ్ళతో మనం చాట్ చేస్తే మన డౌట్స్ అన్నిటిని వాళ్ళు క్లియర్ చేస్తారనమాట. సో నేను తెలుసుకున్నది మీకు చెప్తే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మేబీ ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది. అండ్ నేను మేకప్ జస్ట్ ఒకసారి వేసుకున్నానండి. జస్ట్ ఏంటంటే సరదాగా రోజు ఎందుకో రెడీ అవ్వాలనిపించి వేసుకున్నాను, మళ్ళీ ఏమీ వేసుకోలేదు. బట్ నేను మాత్రం ఎవ్రీడే నా స్కిన్ కేర్ వచ్చేసి మార్నింగే నేను దీంతో ఫేస్ వాష్ చేసుకుంటాను. తర్వాత స్నానం అయిపోయిన తర్వాత ఈ క్రీమ్ అయితే యూజ్ చేస్తానండి. నైట్ పడుకునేటప్పుడు మళ్ళీ ఈ ఫేస్ వాష్ చేస్తాను, తర్వాత అయితే ఈ క్రీమ్ అయితే యూజ్ చేస్తాను. ఇది నా బేసిక్ స్కిన్ కేరు. ఇది కూడా నేను 6 మంత్స్ నుంచి మాత్రమే స్టార్ట్ చేశాను. అండ్ నాకైతే నేను క్యూర్ స్కిన్కి చాలాసార్లు thanks చెప్పాలి అనిపిస్తుంది. ఎందుకంటే CureSkin యూజ్ చేసిన తర్వాత నా ఫేస్లో చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చిందండి. చాలామంది కామెంట్స్ చేస్తారు, అక్క స్టార్టింగ్లో నీ ఫేసు ఇప్పుడు ఫేసు చాలా డిఫరెన్స్ వచ్చింది, ఏం యూజ్ చేస్తున్నావు, చాలా బాగుంది అక్క నీ ఫేస్ ఇప్పుడు అంటారు. అదంతా క్రెడిట్ అంతా క్యూర్ స్కిన్కి వెళ్తుందండి. నిజంగా CureSkin నాకు చాలా బాగా నచ్చింది అండి.
ఇంకొక విషయం.
డాక్టర్ ఏం చెప్పారంటే ఆ రోజు మనము ప్రొడక్ట్స్ని యూజ్ చేయడం ఒక్కటే సరిపోదు, ప్రొడక్ట్స్తో పాటు మనకి సీజన్కి తగ్గట్టు వచ్చే సీజనల్ ఫ్రూట్స్ అన్నిటిని తీసుకోవాలి, హెల్దీ డైట్ అయితే మెయింటైన్ చేయాలని చెప్పారన్నమాట. క్యూర్ స్కిన్లో మనకి మన స్కిన్ టైప్ని బట్టి, ఇప్పుడు నా స్కిన్ ఉంది కదండి, నాది డ్రై స్కిన్నా లేదా ఆయిలీ స్కిన్నా అసలు ఏ స్కిన్ అని నాకు కన్ఫ్యూజింగ్గా ఉండేదనమాట.
లేదా కంబైన్డ్ స్కిన్ అని ఉంటుంది. సో మన స్కిన్ ఏంటి అన్నది డాక్టర్స్ ఐడెంటిఫై చేసి మన స్కిన్ని బట్టి వాళ్ళు ప్రొడక్ట్స్ అయితే సజెస్ట్ చేస్తారు. అండ్ దీంతో పాటు హెల్దీ డైట్ అయితే, అంటే మన కోసం పర్సనల్గా ఎలాంటి ఫుడ్ డైట్ని తీసుకోవాలి అన్నది కూడా వాళ్ళే మనకి సజెషన్స్ పంపిస్తారనమాట. సో మరి మీకు ఎవరికైనా ట్రై చేయాలనిపిస్తే లింక్స్ అన్నీ కామెంట్లో పిన్ చేస్తాను. మీరు కిట్ని కొనుక్కునేటప్పుడు BHAVANI300 అనే కోడ్ అయితే యూజ్ చేయండి. సో నా స్కిన్ కేర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంది ఏంటన్నది చూద్దాము.
టైం అయితే 7 o'clock అవుతుందండి. మార్నింగ్ 6కే లేసాను. అంటే మా హస్బెండ్ లేరు కదా, ఇప్పుడు నేను మొత్తం పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. అందుకనేసి మార్నింగ్ 6కే లేసానండి. లేచిన తర్వాత ఫస్ట్ అయితే నేను వంటగదిలోకి వచ్చేసి పిల్లలు తాగడానికి స్నానానికి వేడి నీళ్ళు పెట్టి ఇడ్లీ పాత్రలో ఇడ్లీలు అవి వేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఇంకా అన్నం ఒకటి వండేసి పులిహోర తాలింపు వేసేస్తే అయిపోతుందండి. దానికన్నా ముందు పిల్లలిద్దరిని నిద్ర లేపి వాళ్ళిద్దరికీ స్నానం చేపించేస్తాను. తర్వాత అయితే ఇంకా ఇడ్లీ స్టవ్ మీద పెట్టేశానండి. పెట్టేశాను కదా, ఇది అవ్వే లోపల నేను షానుని మనుని నిద్ర లేపేసి వాళ్ళిద్దరికీ స్నానాలు చేపించేస్తాను. స్నానానికి వెళ్ళడానికి ముందు బియ్యం కూడా కడిగేసి పెట్టేశాను అనుకోండి, ప్యారల్గా నాకు రెండు పనులు ఒకేసారి కంప్లీట్ అయిపోతాయి అనమాట. సో పిల్లల్ని అయితే నిద్ర లేపేసి తర్వాత అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తానండి. ఈ లోపల బియ్యం కడిగేసి స్టవ్ మీద పెట్టేస్తాను.
మేము న్యూ ఇయర్ నుంచి షానుకి హనీ వాటర్ ఇవ్వడం అయితే మానేశానండి. నాకైతే మానడం ఇష్టం లేదు, కానీ మా హస్బెండ్ వద్దు, చాలామంది సబ్స్క్రైబర్సు పిల్లలకి హనీ వాటర్ ఎందుకు ఇస్తున్నామని ఇలా కామెంట్స్ పెడుతున్నారు కదా, మానేద్దాము అనేసి అన్నారు. ఇంకా అయితే కొంచెం హనీ అలా ఉండిపోతుందండి. అండ్ షాను ఏమో హనీ వాటర్ లేకపోతే చాలా బాధపడిపోతుంది అనమాట. ఇంకా హనీ కంప్లీట్ అయిపోతుంది కదా ఈ రోజుతో అనేసి దానికోసం ఇంకా హనీ వాటర్ అయితే కలిపాను. షానుకైతే హనీ వాటర్ ఇచ్చేసానండి. నెక్స్ట్ అయితే దానికి స్నానానికి నీళ్లు తోడుతున్నాను. అదేమో బ్రష్ చేసుకుంటుంది అనమాట. మరో పక్క ఏమో నేను మనుకి కూడా నీళ్ళు పెట్టాలి కదా, సో దానికోసం నీళ్ళు అయితే పట్టుకుని పక్కన పెట్టాను. అయితే ఫస్ట్ రైస్ పెట్టేద్దాము స్టవ్ మీద అనేసి రైస్ పెట్టేశానండి. తర్వాత ఏమో పిల్లలిద్దరికీ వాటర్ బాటిల్స్ అయితే ఫిల్ చేస్తున్నాను షాను మను కోసము. సో ఇంకొకసారి ఇవి ఇప్పుడు వరకు పని చేశాను కదా, కౌంటర్ టాప్ చూసారా ఎలా అయిపోయిందో, అందుకనేసి ఒకసారి దాన్ని నీట్గా అయితే క్లీన్ చేసేసుకుని షానమ్మకి స్నానం చేపించేసి వచ్చేసానండి. ఇక మనుకి స్నానం చేపించడానికి వెళ్ళే లోపల షానుకి డ్రై ఫ్రూట్స్ని తినమని పెట్టాను. అంటే ఇవి మొత్తం నాకు, షానుకి, మనుకి ముగ్గురికినండి. తర్వాత ఏమో ఇడ్లీలు వేసాను కదా, ఒక 2 ఇడ్లీలు ఇచ్చాను అనమాట. షాను ఆ డ్రై ఫ్రూట్స్ని తిని ఆ 2 ఇడ్లీలు కంప్లీట్ అయితే చేసేయని చెప్పేసి నేను మనుకైతే స్నానం చేపించడానికి వెళ్ళానండి. మా హస్బెండ్ ఇంట్లో లేకపోతే నేను ఏదో ఒకటి అలా వండేసుకుంటూ ఉంటానండి. నాకు నైట్ పప్పు ఉంది, అది మిగిలిపోయిందనమాట. ఇంకా పిల్లలిద్దరి కోసమును అండ్ నా కోసము నేను ఇంకా పులిహార అయితే చేసేస్తున్నానండి. పిల్లలకి పెట్టక మిగిలింది నేను తినేసి
ఇంకా పప్పు లేకపోతే మజ్జిగ కూడా ఉంది, పెరుగు, అది వేసుకుని తినేద్దాం అన్నట్టుగా ఇంకా నేను పులిహార అయితే చేసేసాను. మనము విడిగా అన్నము కూర ఇలా వండాలంటే టైం టేకింగ్, కానీ ఇలాగ వేరే రైస్ లాంటివి వండేస్తే మనకి పని కూడా త్వరగా అవుతుంది కదా. మా ఆయన లేనప్పుడు నాకు అందుకే పనులన్నీ త్వరగా అయిపోయినట్టు అనిపిస్తాయి. సో లంచ్ బాక్స్లోకి అయితే పులిహార చేశాను. ఇక పిల్లలకి స్నాక్స్ కింద అయితే మాత్రము వేరుశనగ లడ్డూలు అయితే పెట్టేశానండి. పిల్లలకి లంచ్ బాక్స్ని ప్యాక్ చేసేసాను. ఈ లోపల పిల్లలిద్దరిని బ్రేక్ఫాస్ట్ తినమన్నాను. మను అయితే ఏమీ తినలేదు, షాను బాగానే తిన్నది, డ్రై ఫ్రూట్స్ అండ్ 2 ఇడ్లీలు. మను తల్లి ఏమో డ్రై ఫ్రూట్స్ తిన్నది, కానీ ఇడ్లీ మాత్రం చిన్న ముక్క మాత్రమే తిందండి. ఇంకా పిల్లలకి స్కూల్కి తీసుకెళ్ళే టైం అయిపోతుంది. లంచ్ బాక్స్ అన్నీ పెట్టేశాను. త్వర త్వరగా వెళ్ళి అయితే రెడీ చేసేసాను అనమాట. ఈరోజు పిల్లలిద్దరికీ హెడ్ బాత్ అయితే చేయించానండి.
పిల్లలిద్దరిని అయితే స్కూల్లో దింపేసి వచ్చేసానండి. ఇంక ఇప్పుడు నేను టిఫిన్ తింటున్నాను. టిఫిన్ పేరుకి పిల్లలకి చెప్పి వేయడం తప్పించండి, వాళ్ళు ఒక్క ఇడ్లీ కూడా తినరు. మా మను చూడండి, ఇడ్లీలో సగం ముక్క తింది, మిగతా నాకే వదిలేస్తుంది. నేనేమి వీళ్ళు తింటారేమో అనేసి 2 రేకులు వేసి ఇంకో సగం వేసాను అనమాట. 2.5 వేసేసాను. ఇడ్లీలన్నీ మిగిలిపోయినాయి. సాయంత్రం వచ్చాక వీళ్ళకి ఇవే స్నాక్స్ పెట్టేస్తాను. ఇప్పుడు నేను తిన్నాను తిని ఇడ్లీతో లెఫ్ట్ ఓవర్ రెసిపీస్ ఏమైనా ఉన్నాయేమో యూట్యూబ్లో చూసి చేసి వాళ్ళకే పెట్టేస్తాను. ఇంక వీళ్ళ కోసమే ఇంక నేను డ్రై ఫ్రూట్స్ అయితే నానబెడుతున్నానండి. ఇవి మాత్రం బాగానే తినేస్తారు, తినేసి నాకు కొంచెం ఉంచేసి వెళ్ళిపోతారనమాట. ఇంక నేను ఇడ్లీ తినేసి డ్రై ఫ్రూట్స్ తినేస్తే ఇంక నాకు పని అయిపోతుంది. గిన్నెలు అవి ఉన్నాయి కానీ తర్వాత తోముతానండి. ఇల్లు కూడా నైట్ పడుకునే ముందే క్లీన్ చేశాను కదా, నీట్గానే ఉంది. ఫస్ట్ వీడియో ఎడిటింగ్ అవి కంప్లీట్ చేసేసుకుని ఆ తర్వాత అయితే ఇవి క్లీన్ చేసుకుంటాను. ముందు ఈ తినేసి ఎడిటింగ్ అవి చేసుకున్నాక మిగతా పని చేసుకుంటాను. ఈ పని అంతా అయ్యాక మీతో మాట్లాడతాను.
సండే ఆఫ్టర్నూన్ మా చిన్నమ్మ వాళ్ళు మా ఇంటికి వచ్చారు కదండి. సో సండే నైట్ అలాగే మండే ఆఫ్టర్నూన్ వరకు గిన్నెలన్నింటినీ మా చిన్నమ్మాయి క్లీన్ చేసిందండి. వద్దమ్మా అన్న కూడా వినలేదన్నమాట. మా చిన్నమ్మ అలా క్లీన్ చేస్తూ ఉంది, నేను ఇంకా వీడియో పనుల్లో బిజీగా ఉన్నానని. అయితే నేను నిన్న నైట్ మండే నైట్ క్లీన్ చేశాను గిన్నెలు. వాటిని కూడా నేను ఏం చేశానంటే ప్లాట్ఫామ్ మీద పెట్టేశానండి. మొత్తం ఇంకా 3 గిన్నెలు, I mean 3 ఉంటాయి కదా ఇలా సామాన్లు పెట్టుకునే స్టాండ్స్, అందులో నిండా గిన్నెలు అయిపోయినాయి అనమాట. వీటిని అన్నింటినీ త్వర త్వరగా సర్దుకుని మళ్ళీ ఇప్పుడు నేను గిన్నెలు అయితే క్లీన్ చేస్తున్నాను. వీడియో ఎడిటింగ్ ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యాక అప్పుడు క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. పెద్దగా ఏమి గిన్నెలు లేవు, ఇడ్లీ బ్రేకులును అండ్ ఇప్పుడు నేను టిఫిన్ తిన్న తర్వాత వచ్చిన ప్లేట్లు అవి మాత్రమే ఉన్నాయి. వాటిని అయితే ఇంకా క్లీన్ చేస్తున్నాను. ఇంక ఇలా క్లీన్ చేస్తూ ఫోన్లోని మా ఫ్రెండ్ ఏదో వాయిస్ మెసేజ్ పెడితే అవి ఏంటా అనేసి వింటున్నాను అనమాట. సో ఇంకా ఈ గిన్నెలన్నీ కంప్లీట్ అయ్యే లోపల నేనైతే స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకున్నానండి స్నానానికి. సో నీళ్ళు కూడా వేడెక్కిపోతున్నాయి. ఇవి అయిపోతే ఇంకా నేను త్వర త్వరగా ఫ్రెష్ అయిపోయి మిగతా పనులు అయితే పూర్తి చేసుకుంటాను.
చాలా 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 హ్యాపీగా ఉన్నానండి. ఎందుకు అనుకుంటున్నారా? ఈరోజు జనవరి 9 అండి 2024. మన ఛానల్ 4 lakh సబ్స్క్రైబర్స్ని క్రాస్ చేసేసింది. ఎవరైతే 4 lakhs subscribers అంటే ఇప్పుడు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, వాళ్ళందరికీ thank you so much అండి. అండ్ నేను వ్లాగ్స్ పెట్టడము ఏప్రిల్ అనుకుంటండి, లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో స్టార్ట్ చేశాను. సో అప్పుడు నాకు మహా అయితే 100, 200, 300 వ్యూసే వచ్చేవి. బట్ కామెంట్స్ మాత్రం బాగా పెట్టేవారండి అప్పుడు కూడాని. సో అలా స్టార్టింగ్ నాకు ఎవరైతే 300, 400 ఉన్నారు కదా, వాళ్ళు ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉన్నారు. సో మీ అందరికీ స్పెషల్ thanks అయితే చెప్తున్నానండి. నేను ఆ ఏప్రిల్ నుంచి నేను ప్రతిదీ నా ఇంట్లో ఎలా జరుగుతుంది, నా లైఫ్ స్టైల్ ఏంటి అన్నది పూస గుచ్చినట్టు అయితే అబద్ధం ఏమీ లేకుండా మీకు డీటెయిల్గా చూపిస్తూనే వచ్చాను. సో నేను ఎగ్జాక్ట్గా ఉన్నది ఉన్నట్టు చూపించడం మీకు నచ్చి నా వ్లాగ్స్ అయితే వ్యూస్ అలా అలా ఇంక్రీజ్ అవుతూ ఇప్పుడు మనము 20,000 వ్యూస్ వరకు క్రాస్ చేస్తున్నామండి పర్ డేకి. సో నేను లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి నుంచి షార్ట్స్ పెట్టడం స్టార్ట్ చేశానండి. ఆ షార్ట్స్ వైరల్ అవుతూనే మనకి సబ్స్క్రైబర్స్ అయితే ఈరోజు 4 lakhsకి అయితే వచ్చేసామండి. సో 4 lakhs view subscribers మనకి రావడానికి రీజను ఓన్లీ షార్ట్సేనండి. వ్లాగ్ నుంచి వచ్చిన సబ్స్క్రైబర్స్ మహా అయితే 20,000 ఉంటారేమో. ఎవరైతే వ్లాగ్స్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళు మాత్రమే వ్లాగ్స్ని చూస్తారండి. ఎవరైతే షార్ట్స్ నుంచి సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా మనకి 4 lakhs, ఈ 4 lakhs members only షార్ట్సే ఇష్టపడతారండి, వీళ్ళు వ్లాగ్స్ అయితే చూడరు. సో షార్ట్స్ చూసే వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసం షార్ట్స్ పెట్టుకుంటాను, వ్లాగ్లు ఇష్టపడే వాళ్ళ కోసం వ్లాగ్లు పెట్టుకుంటానండి. వ్లాగ్స్ ఏంటంటే నేను ఓన్లీ రెవెన్యూ కోసం పెట్టుకుంటాను. అంటే ఇంత కష్టపడి చేస్తున్నాను అంటే మట్టి కోసం చేయను కదండి, డబ్బుల కోసమే చేసుకుంటున్నాను. అంటే నేను ఇంట్లో ఉండి ఎంతో కొంత ఎర్న్ చేసుకోవాలన్న ఆశతో వ్లాగ్స్ పెట్టుకుంటాను. అయితే షార్ట్స్ ఎందుకు పెట్టుకుంటాను అంటే సబ్స్క్రైబర్స్ని గ్యాదర్ చేయాలి అనేసి నా డ్రీమ్ అనమాట. అంటే నేను 3 years కష్టపడితే కానీ నాకు 30,000 రాలేదండి. తర్వాత నుంచి ఎప్పుడైతే షార్ట్స్ పెట్టానో అప్పుడు టపటప రోజుకి 3-4 షార్ట్లు పెట్టేసేదాన్ని. కేవలం సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే పెట్టుకున్నానండి షార్ట్స్ని. సో మనకి షార్ట్స్ పెట్టడము 4 lakhs అయితే క్రాస్ అయిపోయామండి. ఈరోజు జనవరి 9, 2024 కదండి. ఈ రోజు నుంచి మళ్ళీ డిసెంబర్ వచ్చే లోపల నేను 1 మిలియన్ క్రాస్ చేయాలి అన్నదే నా డ్రీమ్. అందుకోసమే నేను షార్ట్స్ అయితే ప్రతిరోజు రెగ్యులర్గా పెడతానండి. అండ్ ఇంకొక విషయం చెప్పాలి, చాలామంది పెళ్లి సిరీస్ ఎందుకు, మీ ఇంట్లో విషయాలు మాకెందుకు, అండ్ ఇంకొకటి ఏంటమ్మా ఇలా చెప్పొద్దు, ఎన్ని రోజులు చెప్తావు, ఒకటే ల్యాక్ చేస్తున్నావు అది ఇది అని అంటారండి. బట్ మీ అందరికీ నేను ఒకటి చెప్తాను, వ్లాగ్స్ చూసే వాళ్ళని నేను నిజంగా నా ఫ్యామిలీ మెంబర్స్ లాగానే అనుకుంటానండి. ఎందుకంటే నేను మా ఇంట్లో ఏం జరుగుతుంది అన్నది మీరు కంప్లీట్గా చూస్తారు కదా. సో నేను మీకు ఇప్పుడు ఒకటి చూపిస్తానండి.
సో నేను పెళ్లి సిరీస్ వద్దు అని అన్న చాలా నెగిటివిటీ వచ్చిందండి నాకు పెళ్లి సిరీస్కి. అయినా కూడా నేను పెళ్లి సిరీస్ వీడియోస్ని ఎందుకు షార్ట్స్ పెడుతున్నాను అంటే చూడండి, నాకు పెళ్లి సిరీస్లో ఒక్కొక్క వీడియో 4 మిలియన్స్ని క్రాస్ అయిపోయిందండి. ఈ పెళ్లి సిరీస్ వీడియోస్ వల్లనే మనకి ఈ నెల దగ్గర దగ్గర 40,000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. ఆ 40,000 రావడం ఈరోజు మనము 4 lakhs అయితే క్రాస్ అయ్యామండి. ఈ పెళ్లి సిరీస్లో ఒక వీడియో అంటే ఎంగేజ్మెంట్ అయ్యాక ఆడపిల్లకి పెళ్లి చెడిపోతే అని పెట్టాను కదా, సో ఆ వీడియోకి మనకి 4.1 మిలియన్ వ్యూస్ వచ్చాయండి. ఈ 4.1 మిలియన్ వ్యూస్తో పాటు మనకి సబ్స్క్రైబర్స్ ఎంత వచ్చారో చూడండి. సో 4.1 మిలియన్ వ్యూస్కి నాకు 10,000 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. ఇలా 4 మిలియన్స్ క్రాస్ అయిన వీడియోలు 2 ఉన్నాయి, అంటే దానికి 20,000 సబ్స్క్రైబర్స్ వచ్చారు. అలాగే 1 మిలియన్ 2 మిలియన్స్ క్రాస్ అయినవి కూడా ఉన్నాయండి. నన్ను ఈ మంత్ సబ్స్క్రైబర్స్ని 4 lakhs cross చేయడానికి హెల్ప్ చేసింది నాకు ఈ పెళ్లి సిరీస్ వీడియోస్ అనండి. సో నాకు వేటికి వ్యూస్ వస్తే అవే పెట్టుకుంటాననేసి ఎవరైతే కామెంట్స్ పెడతారో వాళ్ళకి చెప్తానండి. వద్దు వద్దు అంటూనే చూస్తారండి ఇవి. సో నేను ఎగ్జాక్ట్గా ఉన్నదైతే ఉన్నట్టుగానే చెప్పాను. అండ్ ఈ పెళ్లి సిరీస్కి చెప్పడానికి ఇంకొక రీజన్ ఉందండి. పెళ్లి సంబంధాలు చెడిపోతూ ఉండగా నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని. నాలాగా ఫీల్ అయ్యే వాళ్ళందరికీ ఒక మెసేజ్ ఇవ్వడం కోసము ఉన్నది ఉన్నట్టు షార్ట్స్లో ఒక్కదాని తర్వాత ఒకటి చెప్పుకుంటూ వస్తున్నాను. ఇక పెళ్లి సిరీస్ ఎండింగ్కి వచ్చేసింది. ఎండింగ్లో నేను ఒక మంచి మెసేజ్తో ఆ పెళ్లి సిరీస్ అయితే ఇంకా కంప్లీట్ చేసేస్తాను. తర్వాత థైరాయిడ్, ప్రెగ్నెన్సీ ఇలాగా ఒక్కొక్కటి సిరీస్ వైజ్ అయితే చెప్పుకుంటూ వస్తానండి. సో నేను పెళ్లి సిరీస్కి thanks చెప్పాలి. ఈ ఐడియా నాకు మా హస్బెండే ఇచ్చారు. ఎందుకంటే నేను మా హస్బెండ్కి చాలాసార్లు చెప్పాను, నాకు ఇన్ని పెళ్లి చూపులు అయినాయి, ఇన్ని చెడిపోయినాయి, నేను అప్పుడు ఇలా ఫీల్ అయ్యాను అలా ఫీల్ అయ్యాను అని చెప్తే, సో నీ సబ్స్క్రైబర్స్కి చెప్పి వాళ్ళని మోటివేట్ చెయ్యనన్నారు. ఆయన ఇచ్చిన ఐడియాతోనే నేను ఈ షార్ట్స్ పెట్టాను. ఈరోజు 4 lakhs అయితే క్రాస్ అయ్యానండి. చాలా హ్యాపీగా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది అనుకుంటారు కదండి, యూట్యూబ్లో వీళ్ళకి చాలా మనీ వచ్చేస్తుంది, వీళ్ళకి ప్రమోషన్లు వచ్చేస్తున్నాయి అని ఇలా అనుకుంటారు కదా. యూట్యూబ్లో మనకి మనీ వస్తుంది, అది నిజమేనండి, అబద్ధమేం కాదు, వస్తుంది. కానీ ప్రతి రూపాయి వెనక చాలా కష్టం ఉంటుందండి. ఎందుకు అంటే ఇప్పుడు ఈరోజు నేను వ్లాగ్ షూట్ చేస్తానా, పిల్లల్ని పడుకోబెడతానండి, నైట్ 11 అయిపోతుంది. నైట్ 11 నుంచి నేను 2-3 వరకు ఎడిటింగ్ చేసుకుంటూనే కూర్చుంటానండి. మళ్ళీ మార్నింగ్ 6, 6:30కి లెగాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, వ్లాగ్ షూట్ చేసుకోవాలి, ఇలా ఉంటుందన్నమాట. ఒక్కొక్క రోజు ఇంకా రెస్ట్ ఉండదన్నమాట నాకు. అప్పుడు ఒక్కొక్క రోజు ఫుల్ డే న్యాప్ వేసేస్తాను. ఫుల్ డే అంటే ఆ రోజు పగలు పడుకుంటా కుదరదు, వ్లాగ్ షూటింగ్ ఉంటుంది. నైట్ అయితే ఇంకా ఎర్లీగా పడుకుని పోతాను అనమాట, 9, 10 ఆ టైంకి పడుకుని పోతాను. ఇంకా సాటర్డే సండే మీకు తెలుసు ఫుల్ డే అయితే మార్నింగ్ టైం నిద్రపోతాను. ఇలా మేనేజ్ చేసుకుంటూ వస్తానండి. అయితే సో మచ్ ఆఫ్ నెగిటివిటీ అండి, విపరీతంగా తిడతారు.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, నేను ఏదో వాళ్ళని ఇది చేసేసాను అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంత నెగిటివిటీలో కూడా నేను వీడియోస్ ఎలా పెట్టగలుగుతున్నానంటే వ్లాగ్స్కి వచ్చే మంచి మంచి పాజిటివ్ కామెంట్స్ నన్ను ముందుకు తీసుకెళ్తున్నాయండి. నా వ్లాగ్స్ని చూసి నన్ను సపోర్ట్ చేసే మీ అందరికీ thank you so much అండి. అండ్ మీరు నమ్మరండి, నా బ్రెయిన్ ఎప్పుడు ఒకటే ఆలోచిస్తూ ఉంటుంది, నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి, ఈ వీడియోలో ఏ కంటెంట్ ఇంక్లూడ్ చేద్దాము, ఈ వీడియోలో ఏం మాట్లాడదాము అని ఇలా ఆలోచిస్తూనే ఉంటుందండి. ఏ పనైనా సింపుల్గా అయిపోదు, ఏ పనిలోని డబ్బులు ఊరికే రావు. ఏ పని ఎవరు చేసినా మట్టి కోసము లేదా సరదా కోసం అయితే చేయరండి, ఎంతో కొంత ఎర్న్ చేసుకుందామనే చేస్తారు. నేను నిజంగా చెప్తున్నాను, మనీ కోసం మాత్రమే నేను యూట్యూబ్ పెట్టుకున్నాను. నా కాళ్ళ మీద నిలబడాలి, నాకంటూ ఒక పేరు తెచ్చుకోవాలని మాత్రమే యూట్యూబ్ని స్టార్ట్ చేశానండి. నా జర్నీలో మీరు తోడుగా ఉన్నారు. ఇక్కడ నాది ఎంత హార్డ్ వర్క్ ఉందో మీ సపోర్ట్ కూడా అంతే ఉందండి. నాకు వ్లాగ్స్కి మంచి మంచి పాజిటివ్ కామెంట్స్ పెడతారు. అండ్ షార్ట్స్కి అయితే బీభత్సమైన నెగిటివిటీ, ఒక్కోసారి ఆ నెగిటివిటీని తట్టుకోలేక ఏడుపు వచ్చేస్తుంది. ఎవరొకరికి ఫోన్ చేసి ఏడుస్తూ ఉంటాను అనమాట, అంత నెగిటివిటీ ఉంటుందండి. అన్నీ అలా బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తున్నాను. ఈరోజు 4 lakhsని క్రాస్ చేయడము మాటల్లో చెప్పలేనంత సంతోషంగా ఉందండి. Thank you so much అండి. మీకు ఎప్పటికీ నేను ఇలాగా రుణపడిపోయి ఉండిపోతానండి. ఎన్ని thanks చెప్పినా కూడా మీకు తక్కువే. 4 lakhs cross అయిపోయామండి. డిసెంబర్ ఎండింగ్కి మనము 1 మిలియన్ క్రాస్ అవ్వాలని కోరుకుంటున్నాను. నా ప్రయత్నం అయితే నేను చేస్తూనే ఉంటానండి. ఎంత నెగిటివిటీ వచ్చినా, ఎంతమంది ఎన్ని మాట్లాడినా నేను ఎలా చేయాలని అనుకుంటున్నానో అలా చేసుకుంటూనే వెళ్తాను. నాకంటూ ఒక క్లియర్ వ్యూ ఉంది. నేను ఎలా అయితే ప్లాన్ చేసుకున్నానో అలా వీడియోస్ అయితే పెట్టుకుంటూ వెళ్ళిపోతానండి. సో ఒక్కొక్కసారి అయితే మీకు మళ్ళీ నేను స్పెషల్గా thanks చెప్పాలి అనుకుంటున్నాను. సో నేను 4 lakhs cross చేయడానికి నా హార్డ్ వర్క్ ఎంత ఉందో మీ సపోర్టు అంతే ఉందన్నాను కదండి. మీ సపోర్టు నా హార్డ్ వర్క్తో పాటు నా పిల్లలిద్దరి సపోర్టు నాకు చాలా ఉందండి. ఎందుకంటే మనుకి పూర్తిగా నడక రానప్పుడు స్టార్ట్ చేశానండి యూట్యూబ్ ఛానల్. నేను నా పిల్లల్ని అప్పుడు వర్క్షీట్లు చేసేదాన్ని కదా, కొంచెం సేపు సైలెంట్గా ఉండండి అమ్మా, ఈ వర్క్షీట్లు వీడియో చేసుకుంటాను అన్నప్పుడు, కానీ వర్క్షీట్లు చేసేటప్పుడు షాను చని హెల్ప్ తీసుకున్న షాను కూడా నాకు ఆ వర్క్షీట్లో మంచిగా కోఆపరేట్ చేసేదండి. నా పిల్లలిద్దరి సపోర్టు ఉంది. తర్వాత పిల్లలు కనిపించడం, కామెంట్స్ అవి ఆగిపోతున్నాయని ఇంకా వర్క్షీట్లు నేనే చేసేస్తూ ఉండేదాన్ని. బట్ ఏమి యూజ్ ఉండేది కాదు, అట్ల వల్ల నాకు ఏమి వచ్చేది కాదు. అండ్ 6 months నుంచి అయితే మా హస్బెండ్ చాలా సపోర్ట్ చేస్తున్నారండి. అంతకుముందు వీడియో షూటింగ్స్ ఏంటి అన్నీ నేనే చేసుకునేదాన్ని. ఇప్పుడైనా ఎడిటింగ్ అంతా నేనే చేస్తాను. ఎప్పుడైనా మా హస్బెండ్ని రమ్మంటప్పుడు ఎందుకు ఉపయోగం లేకుండా ఎందుకు ఇంత కష్టపడుతున్నావు, నిద్ర ఎందుకు మానుకుంటున్నావు, చక్కగా నేను వెళ్ళాక టీవీ చూడు, ఎంజాయ్ చేయాలని అనేవారు. బట్ నాకు అలాగే ఇష్టం లేదనమాట. నా కాళ్ళపైన నేను నిలబడాలి, నేను ఏదైనా సాధించాలి అనేసి అనుకునేదాన్నండి. సో అప్పుడు నేను ఆయన ఎంత అన్నా కూడా నేను నైట్ అవుట్లు చేసి వీడియోస్ అయితే చేసుకునేదాన్ని. అప్పుడు మా ఆయన పెద్దగా ఏమి వచ్చేవారు కాదు, పిల్లలు మాత్రం మా ఆయన చూసుకునేవారు, నన్ను వీడియో చేసుకోమనేవారు. ఇప్పుడు మా ఆయన నాకన్నా ఎక్కువగా ఆయన వీడియోస్లో ఇన్వాల్వ్ అవుతున్నారండి. వీడియో షూటింగ్ చేయడం ఏంటి, నేను ఎప్పుడైనా బద్దకిచ్చిన ప్రతి విషయంలో నాకు ఆయన హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు నాకు మా ఆయన నాకు చాలా తోడయ్యారనమాట. నెక్స్ట్ అయితే మేము మీకు స్పెషల్గా thanks చెప్పాలి అనుకుంటున్నామండి. చెప్పండమ్మా, thank you so much.
Thank you much.
చెప్పమ్మా నువ్వు.
Thank you so much.
అమ్మ గెలిచింది అనమ్మా.
అమ్మ గెలిచింది.
మా మంతల్లి అండి, నేను 50,000 క్రాస్ అయినప్పుడు, 1 lakh cross అయినప్పుడు, ఫస్ట్ శాలరీ వచ్చినప్పుడు మా మనీ ఇలాగే చెప్తుంది అనమాట, మా అమ్మ గెలిచింది, మా అమ్మ గెలిచింది అంటదండి. అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. Thank you so much అండి. నేను ఇక్కడ వరకు రావాలి అనుకున్నాను, ఎలా అయినా రావాలి అని పట్టుదలతోనే వచ్చానండి. బట్ నిజంగా ఈ డే నెరవేరబోతుంది అనుకున్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను. హస్బెండ్ లేరు షేర్ చేసుకుంటాకి, ఇంకా ఫోన్లోనే చెప్పాలి. సో నేను మీ అందరితో కూడా వీడియోలో షేర్ చేసుకున్నానండి. డిసెంబర్ కల్లా చెప్తున్నాను కదా, టార్గెట్ 1 మిలియన్ రీచ్ అవ్వాలి. సిల్వర్ ప్లే బటన్ వచ్చేసింది కదా 1 lakh, ఇప్పుడు గోల్డ్ ప్లే బటన్ అయితే రిసీవ్ చేసుకోవాలనుకుంటున్నాను. మరొక్కసారి మీ అందరికీ చెప్పండి thank you.
Thank you.
నేను ఇంకా డిన్నర్ అయితే వండడం స్టార్ట్ చేస్తున్నానండి. అన్నం వండేస్తాను. అండ్ నెక్స్ట్ అయితే పిల్లల కోసం నేను ఇప్పుడు వెళ్ళి ఎగ్స్ తీసుకొచ్చాను, నా కోసం పిల్లల కోసమును. ఎగ్ ఒక్కొక్కటి 8 రూపీస్ అయిపోయిందండి. ఒక ఎగ్ 8 రూపీస్ అలా అంటున్నారు ఎగ్ షాప్ వాళ్ళు. చికెన్ కన్నా ఎగ్ బాగా ఎక్కువైపోయిందండి, చికెన్ రేట్ తగ్గిపోతుంది, ఎగ్ రేట్ రోజు రోజుకి పెరిగిపోతుందండి అన్నారు. నేను 6 రూపీస్ కడుపు లెక్కేసుకుని 36 అవుతుంది అనుకున్నాను, కానీ 45 రూపీస్ అయ్యిందనమాట. ఇంకా ఎగ్ రేట్లు అలా పెరిగిపోతున్నాయి. రోజుకు ఒక గుడ్డు తింటే ఇంకెంత అవుతుందో చూడండి మరి ఈ లెక్కని. సో మేము డిన్నర్ చేసాక మీతో మాట్లాడతానండి. 4 lakhs cross అయిపోయాం కదా, చాలా హ్యాపీగా ఉంది.
మేము డిన్నర్ చేసేసిన తర్వాత హోంవర్క్స్ అయితే చేపిస్తున్నానండి పిల్లలిద్దరి చేతని. చాలామంది రైటింగ్ ఎలా నేర్పించాలి ఎలా నేర్పించాలని అడుగుతున్నారు. దాని గురించి ఆల్రెడీ నేను వీడియో పెట్టానండి. రైటింగ్ నేర్పించాలి అంటే ప్రతిరోజు పిల్లల చేత ఎంతో కొంత రాయిపిస్తూ ఉండాలండి. రాయిపిస్తున్నప్పుడు పక్కనే కూర్చుని తప్పులు చేస్తున్నప్పుడు వెంటనే సరిచేయాలి. అండ్ తర్వాత ఏంటంటే ప్రతి దానికి ఫింగర్ స్పేస్ ఇవ్వడం అన్నది పిల్లలకి అలవాటు చేయాలి. మా షాను రైటింగ్ ఇంకా బాగుండేది చిన్నప్పుడు. అండ్ షాను అయితే ఇంకోండి ఈ హోంవర్క్స్ ఇచ్చారనేసి ఇదైతే కంప్లీట్ చేసుకుందనమాట.
టైం అయితే 10 o'clock అయిపోతుందండి. ఇంకా మేము పడుకుని పోతాము. అయితే పిల్లలు ఆకలేస్తుంది, పాలు తాగుతామన్నారు. ఇంకా ఈ పాలు అండ్ అమ్మ మొన్న మేము నర్సాపురం వెళ్ళినప్పుడు మాకు రస్కులు ఇచ్చిందండి నాన్న షాప్లో అనమాట ఇవి. నాన్న ఇంకెలాగో షాప్ తీయట్లేదు కదా ఒంట్లో బాగోక, ఇంక ఇదిగోండి ఈ రస్కుల ప్యాకెట్ ఇచ్చింది. పిల్లలు ఆకలేస్తుంది అంటున్నారు కదా, ఈ పాలు రస్కులు అయితే పిల్లలకి తినిపించేస్తాను. నెక్స్ట్ ఇంకోండి డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టేశాను.
డ్రై ఫ్రూట్స్ ఏమేమి నానబెడుతున్నారో చెప్పండి అన్నారండి. బాదం ఒకటి సెపరేట్గా నానబెడుతున్నానండి. ఇక నెక్స్ట్ ఇవన్నీ అయితే కలిపే నానబెడుతున్నాను. ఇవేమో అంజీరా, వాల్నట్స్, ఎండు ద్రాక్ష, నెక్స్ట్ ఏమో ఎండు ఖర్జూరం అండి. ఇవైతే స్వీట్నెస్ వస్తాయి కదా, అందుకనేసి వీటిని walnuts, pumpkin seeds, sunflower seeds, flax seeds వీటితో కలిపి అయితే నానబెడుతున్నాను. సో ఇలా నానబెడుతుంటే ఈ స్వీట్నెస్కి పిల్లలు మొత్తం అంతా తినేస్తున్నారండి, ఖాళీ ఉంచకుండా, I mean ఉదయకుండా తినేసి వాటర్ కూడా తాగేస్తున్నారు. అందుకనేసి ఇవన్నిటిని ఇలాగ కలిపి నానబెట్టేశాను. ఇంకా మూత పెట్టేస్తున్నానండి, మళ్ళీ ఏమన్నా పడిపోతాయి కదా చిన్న చిన్న బొద్దింకలు దుమ్ములు లాంటివి, అందుకని మూత పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ ఇంకోండి ఆల్మండ్స్ అయితే నానబెట్టిన, ఎలాగో తక్కువ వలుచుకుని తింటారు అండ్ కడుగు ఇస్తాను వాటిని కూడా. ఇవి మాత్రము స్పూన్ స్పూన్లు అలా తినిపించేస్తున్నాను అనమాట దగ్గర కూర్చోబెట్టి. అండ్ తర్వాత వాళ్ళు ఒక ఇడ్లీ లేదా 2 ఇడ్లీ అలా తింటున్నారు, సరిపోతుంది. పిల్లలకి పాలు అవి తాగిచ్చేసి నేను పిల్లల్ని పడుకోబెట్టేసి నేను పడుకుని పోతానండి. ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను, పెద్దగా వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు, కాకపోతే కూర్చుని మాట్లాడింది ఎక్కువైపోయింది కదా. సో వీడియో లెంది అయిపిస్తే సారీ అండి. నా హ్యాపీనెస్ అంతా మీతో ఈ ఒక్క వీడియోలో షేర్ చేసేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నారు. మేము పాలు తాగేసి పడుకుంటాం. Good night, bye bye. Thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. అండ్ రేపు వ్లాగ్లో ఖచ్చితంగా మా డిసెంబర్ నెల ఎంత అయింది అన్నది రేపు వ్లాగ్లో ఇంక్లూడ్ చేసేస్తానండి. ఈ రోజే పెట్టాలనుకున్నాను బట్ కుదరలేదనమాట. Thank you అండి, బాయ్ బాయ్.